శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ పెళ్లి సమస్యలు, వ్యవసాయం వ్యాపార సమస్యలు, కోర్టు సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు సమస్యలు, ఆరోగ్య సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇంకా తీరని ఎటువంటి సమస్యలకైనా శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో పరిహారం చేయబడును. Phone number nine five one five four double six seven one eight. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, ఈ రోజు నుంచి నీ జీవితంలో అమృత గడియలు మొదలయ్యే బిడ్డ, అది ఎలానో ఇప్పుడు తెలుసుకో అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎటువంటి సందేశం అందించాలి అనుకుంటున్నారంటే, తల్లి, మనం ఎన్ని రోజులు ఎలా ఉన్నా కూడా మనకి ఏ మంచి కూడా జరగడం లేదని చెప్పి బాధపడుతూ ఉంటాము. కానీ మనకి ఖచ్చితమైన సమయం అనేది కలిసి వచ్చిందంటే అటువంటి సహనానికి ఎంతో ఓర్పుతో ఉంటూ ఉంటాము. అటువంటి ఓర్పుకు తగిన ప్రతిఫలం అనేది ఎంత తీయగా ఉంటుందో మనకి తెలియదు. అలాంటి ఒక తీయటి కథను ఈరోజు మనకి బాబాగారు తెలియజేస్తున్నారు. అదేంటంటే, ఇది ఒక ఇద్దరు అక్క చెల్లెల కథ అనమాట. ఒకళ్ళు సహనం ఉన్నవాళ్ళు, ఇంకొకరు సహనం కోల్పోయిన ఒక అక్క అనమాట. అంటే అక్క చెల్లెలకు మధ్య జరిగిన ఒక సంఘటన. అయితే ఈ కథలోకి వెళితే ఒక ఊరిలో బాబాగారు చెప్పినట్టుగా ఇద్దరు అక్క చెల్లెళ్ళు, వాళ్ళిద్దరూ కూడా ఒక ఆవిడికి చాలా సహనం ఎక్కువ అనమాట. చాలా ఎక్కువగా ఓర్పుగా ఉంటుందన్నమాట. కానీ చెల్లెలకి ఓర్పు అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఎక్కువగా కోపం వస్తూ ఉంటుంది. ఏ విషయమైనా సరే ఎక్కువగా తనకు కోపం అనేది వచ్చేస్తుంది. కానీ తన మనసు అనేది చాలా మంచిది, అందరితోటి కూడా ప్రేమగా ఉంటుంది. ఇంకా వాళ్ళని ఫ్యామిలీలో వాళ్ళందరినీ కూడా మన మధ్య జరిగిన గొడవ ఏంటంటే, వీళ్ళిద్దరికీ మ్యారేజ్ అవుతుందా, అక్కకు మ్యారేజ్ అయిన తర్వాత చెల్లి తను చాలా సహనంతో ఓపికతో ఉన్న ఆవిడ కాబట్టి వాళ్ళ అక్కకు వచ్చిన భర్త చాలా వరకు కూడా బాధ పెడుతూ ఉండేవాడనమాట. వాళ్ళ అమ్మ నాన్న దగ్గర నుంచి డబ్బులు తీసుకురాలేదని గొడవలు పెడితే వాళ్ళు పిల్లల్ని సరిగ్గా చూసుకోకుండా చాలా హింస పెడుతూ ఉండేవాడు. అయినా సరే వాళ్ళ అక్క తన అన్నీ కూడా సహనంతో ఓర్చుకుంటూ, బాబా ఉన్నారు, బాబా అంటే నాకు చాలా ఇష్టం, ఎప్పటికైనా సరే ఈ బాధలన్నింటినీ కూడా బాబాకి చెప్పిన రెండు పదాలు అంటే శ్రద్ధ సబూరితో ఉండాలని బాబాగారు చెప్పినటువంటి మాటలతో చాలా సహనంతో ఉండేదనమాట. నమ్మకం అంటే ఎంత సహనం అంటే వాళ్ళ ఇంట్లో ఎంత పెద్ద గొడవ జరిగినా సరే వాళ్ళ అమ్మ నాన్నలతో ఏమీ చెప్పదో, తనలో తానే బాధపడుతూ ఉంటుంది. కొంతమంది అయితే వాళ్ళ అమ్మ నాన్నలకి చెప్పు ఉంటారు. కొందరు చెప్పి బాధ పెట్టడం ఎందుకని పెద్ద కూతురు వాళ్ళ ఇంట్లో ఏం జరిగినా సరే పట్టించుకోదనమాట. వాళ్ళ ఆయన ఎన్ని మాటలన్నా గొడవ పడ్డా కూడా మళ్ళీ వెళ్ళి వాళ్ళతో మామూలుగా సరదాగా మాట్లాడడం, పిల్లల కోసం అంటే పిల్లలైనా సరే చూసుకోవాలి కదా, పిల్లలకు వంట చేయడం, అలా ఏమీ జరగనట్లే అసలు గొడవ జరిగినట్టే లేకుండా తెల్లవారు లేవగానే మామూలుగా నవ్వుతూ వాళ్ళ ఆయన్ని పలకరించడం, ఇలా చేసేవారికి అంటే ఇలా చేస్తుంటే ఏమవుతుందంటే, ఏంట్రా తినికి ఎంత టార్చర్ పెట్టినా సరే, ఎంత గొడవ పెట్టినా సరే తిని ఎలా ఉండగలుగుతుంది, తిని ఎలా మర్చిపోతుంది, అంత ఓర్పు సహనమా ఈవిడికి అనమాట. ఎంత పనైనా సరే చేసుకుని రాత్రి విషయం జరిగింది, రాత్రి విషయమే మర్చిపోవాలని బాబాగారు మనకి నేర్పించారు. ఆ విషయం అప్పటికీ మర్చిపోవాలి, తర్వాత రోజు ఫ్రెష్గా మనము స్టార్ట్ చేయాలి అన్నట్టుగా ఏమీ జరగనట్టుగానే ఏం వండాలి ఏం చేయాలని అనడం, వాళ్ళ ఆయన ఆఫీస్కి వెళ్తుంటే బాక్స్ పెట్టడం, ఇవన్నీ చేస్తూ ఉంటే కొంతమంది ఏంటంటే గొడవ అయితే మాట్లాడుకోరు కదా, హస్బెండ్ అండ్ వైఫ్ మధ్య గొడవలు వచ్చాయంటే పలకరించరు కూడా పలకరించరు అనమాట. కొంతమంది అలా ఉండిపోతారు. అలా కాకుండా ఈవిడికి ఎంత ఓపిక నమ్మకం అంటే బాబాగారిదంటే తన భర్త ఎప్పటికైనా మారుతారు, బాబాగారు మారుస్తారు, మార్చి నా దగ్గరికి తీసుకువస్తారు, నాతో మళ్ళీ ప్రేమగా ఉంటారు. ఇంకా తన చెల్లెల విషయానికి వస్తే ఆ చెల్లెలు కూడా వాళ్ళ హస్బెండ్తో చాలా ప్రేమగా చూసుకోరనమాట. వాళ్ళిద్దరి మధ్య గొడవలు అనేవి ఎప్పుడు కూడా ఎక్కువగా ఉంటాయి. అంతేకాకుండా వాళ్ళ చెల్లెలకి వచ్చినటువంటి హస్బెండ్ ఎక్కువగా డ్రింక్ చేస్తాడు, ఎక్కువగా స్మోక్ చేస్తాడు. తన పెళ్లికి ముందు అలవాట్ల గురించి అడిగితే తనకి ఎలాంటి అలవాటు లేదని అన్నారు. కానీ తనకేంటంటే మ్యారేజ్ తర్వాత తెలిసిన విషయం ఏంటంటే ఇతను నాతో అబద్ధం చెప్పి పెళ్లి చేసుకున్నారనే కోపం తన మనసులో ఉంటూ ఉంటుంది. అయినా సరే ఎప్పటికీ మారుతారని అనుకుంటున్న తను వాళ్ళిద్దరి మధ్య గొడవ అనేది ఎక్కువ అవుతూ ఉంటుందన్నమాట. ఇలా చేయడం వల్ల తనకి తన చెల్లెలకి సహనం అనేది చాలా తక్కువైనట్టు, అంటే ఏదైనా సరే వెంటనే తనతో మాట్లాడడం, గొడవలు పెట్టడం, మాట్లాడుకోకుండా ఉండడం, నెలైనా సరే మాట్లాడకుండా అలాగే ఉండిపోయేవారు. ఇంకా కొన్ని రోజుల తర్వాత ఏమైందంటే వాళ్ళ ఆయన చేసిన పనులు చూసి తనకి సహనం అనేది కోల్పోయి, నాకు అసలు మనశ్శాంతి లేదమ్మా, వాళ్ళింటికి వెళ్ళినా సరే నిన్ను ఉండలేను, నా భర్త నన్ను మోసం చేసి పెళ్లి చేసుకున్నారు, అందువల్లే నాకు సహనం కోల్పోవడానికి కూడా కారణమని తను సూసైడ్ చేసుకుంటుందన్నమాట. అలా సూసైడ్ చేసుకుంటుందని వాళ్ళు ఎవరు కూడా అనుకోలేదు. చెల్లెలికి చాలా కోపం ఎక్కువ కానీ నిదానంగా ఉందనుకున్నామనే మాటలు వాళ్ళ ఆయనలో కోపం ఉంది. మాటలు ఓర్చలేక అంటే ఓర్చుకోలేక సూసైడ్ చేసుకోవాల్సి వచ్చింది. తర్వాత తన భర్త చేసిన తప్పును తెలుసుకుని తన ప్రాణాలతో ఉన్నప్పుడు భర్తకు తెలియలేదు. ఎప్పుడైతే తను చనిపోయిందో అప్పుడు తన భర్త భార్య నిజంగా వాళ్ళ ఇంట్లో ఎన్నో సంవత్సరాలు అయిపోయింది కదా, అలా ఉండిపోయి ఇంకొక పెళ్లి చేసుకొని చెప్పినప్పుడు ఆ వచ్చిన భార్యని అంతా బాగా చూసుకుంటాడు. నిజంగా గనక ఓపికతో ఉంటే రెండు మూడు సంవత్సరాల తర్వాత తిని ప్రాణాలతో ఉన్నా కూడా వాళ్ళ ఆయన ఖచ్చితంగా మారవచ్చి తన్ని ప్రేమగా చూసుకోగలుగుతూ ఉండేవాడు కదా, తన జీవితంలోకి వచ్చే సంతోషంగా ఉండగలుగుతుంది కదా. అలాగే అక్క ఎంత సహనంతో ఉందో, ఎంత నమ్మకంతో ఉందో, నవ్వుతూ అన్ని వేళ మాట్లాడుతూ ఉండడం వల్ల ఆయనకి తన చూడంగానే ఒక ఆశ్చర్యం అనమాట. తిను ఎలా ఉండగలుగుతుంది, ఇంత కష్టపెట్టాలనుకున్నా సరే తన మళ్ళీ వచ్చి సంతోషంగా మాట్లాడడం వల్ల తినే అంటే నమ్మకం సహనం అనేది ఎప్పటికీ కూడా వేస్ట్ అవ్వలేదన్నమాట. వాళ్ళే మారిపోయారు. బాబా అందించిన శుభవార్తలు ఏంటంటే నిజంగా వాళ్ళ ఆయన మారి ఇన్ని రోజుల నుంచి ఎంత బాధ పెట్టినా సరే ఒక రోజైనా సరే మొహం మార్చుకోవడం కానీ నన్ను తిట్టడం కానీ చేయలేదని భర్త అప్పటి నుంచి కూడా తన పువ్వుల్లో పెట్టుకుని చూసుకుంటున్నాడు. అంత ప్రేమగా చూసుకోవడమే కాకుండా ఎప్పుడైతే వీళ్ళిద్దరు సంతోషంగా ఉంటున్నారో అప్పటి నుంచి వాళ్ళ ప్రమోషన్స్, ఉద్యోగము, జీతం పెరగడం కానీ సొంత ఇల్లు కొనుక్కోవడం కానీ, కారు కొనుక్కోవడం కానీ, ఇలాంటి తీపి విషయాలన్నీ కూడా సహనానికి ప్రతిఫలం అన్నమాట. మన జీవితాన్ని మనమే ఓర్పు లేకుండా చేసుకుంటే చెల్లెల జీవితం ఎలా అయిందో చూశారు కదా. బాబాగారు కూడా అలాగే అంటున్నారండి. ఎప్పటి కూడా సహనం అనేది ప్రతిఫలం చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి శ్రద్ధ సబూరుతో ఉన్ననాడే జీవితం అనేది సంతోషమయంగా ఆనందంగా ఉంటుందని మన బాబాగారు అయితే ఈరోజు మనకి మన బిడ్డ నీ జీవితంలో అమృత గడియలు ఇక నుంచి మొదలయ్యాయి తల్లి అని మన బాబాగారు ఈ విధంగా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే మనకు అందించారు. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.